They should see that waste ఏదైతే వస్తుందో మనం ఈ బయోడైజెస్టర్ ఇస్తాం సార్. సో ప్రస్తుతం వచ్చేసి మనము 150 kgs per day capacity ఇచ్చినాం, but they are getting 1 tons, 1 ton వస్తుంది సార్ పర్ డే. సో మనం ఏమంటున్నాం అంటే సార్, వన్ మంత్ వీళ్ళు వాడమంటున్నాం సార్. వాడమని, ఎందుకంటే ఇంతవరకు ప్రాక్టీస్ లేదు. వాడిన తర్వాత we will replace from Swachhandhra Corporation with the bigger digester.
నేను అడిగేది ఏంటంటే, ఇప్పుడు ఈ మార్కెట్ని మీరు పైలట్గా ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ తీసుకున్నప్పుడు ఎంత వస్తా ఉంది వీళ్ళకు? ఎవ్రీ డే ఎంత వస్తుంది?
ఎవ్రీ డే వచ్చి
అక్కడ వాళ్ళతో మాట్లాడుతున్నావా? మాట్లాడడం లేదు కదా వాళ్ళతో.
ఎవరు సార్? వీళ్ళతో ఇందాక మాట్లాడినాం సార్.
ఫార్మర్స్ ఎవరు ఇక్కడ?
రైతు వ్యాపారస్తులు హోల్సేల్ వ్యాపారస్తులు వన్
వెండర్సే. ఎక్కడున్నారు? అక్కడికి రండి.
ఇక్కడ ఉన్నారు సార్, ఇక్కడ
అక్కడికి వెళ్దాం. ఇక్కడ రండి చెప్తాను.
తీసుకెళ్ళండి.
ఇక్కడి నుంచి ఇది కనపడిస్తే బెటర్, అది కనపడిస్తే బెటర్.
ఇలా వీళ్ళు వచ్చారు సార్ ఇద్దరు, వీళ్ళిద్దరు
ఇక్కడ
ఇద్దరు కాదు, అందరిని రమ్మనండి వ్యాపారస్తులు.
మీరందరూ వ్యాపారస్తులు ఎవరు?
వీళ్ళందరూ వ్యాపారస్తులండి. హోల్సేల్ మార్కెట్ సార్ ఇది.
ఇది ఈ హోల్సేల్ మార్కెట్లో, వెజిటబుల్స్ మార్కెట్లో ఎంతమంది ఉన్నారు మీరు మొత్తం?
40 మంది అండి. 40 షాపులు.
40 షాపులు ఉన్నాయి. ఎంత వేస్ట్ వస్తూ ఉంది?
డైలీ టన్ను వస్తుందండి.
ఒక టన్ను వస్తుంది. ఇప్పుడు మీరు ఇది కన్వర్షన్ ఎంత పెట్టారు?
ఇది 150 sir, 150 kgs per day sir. అది ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ పైలట్ బేసిస్లో తెచ్చినాం సార్. 150 kgs per day వీళ్ళకి ఇది అలవాటు చేయమని చెప్తున్నాం సార్.
అంటే ఇది 25 డేస్ కావాలా?
25 డేస్ వస్తుంది సార్. 25 డేస్ తర్వాత మళ్ళీ ఇది సెకండ్ బిన్ ఉంటుంది సార్.
అంటే సెకండ్ బిన్ ఉంది సార్. ఇది నిండుతూనే దీనిలో వేస్తాం, మేము స్టార్ట్ చేస్తాం.
సెకండ్ ఇది మళ్ళీ 25 days cycle sir.
ఇది అవగానే అట్లా
Every 25
అట్ట కాదు నేను అడిగేది, 25 డేస్ అంటే ఎవ్రీ డే ఒక టన్ను వస్తుంది.
వీళ్ళకి వన్ టన్ వస్తుంది సార్.
డైలీ టన్ను వస్తుంది.
వన్ టన్ టన్ వస్తుంది.
డైలీ టన్ వస్తుంది. బట్ మనం ఇవ్వగలిగేది ప్రస్తుతం 150 kgs మాత్రమే ఇస్తున్నాం. ఈ బిన్ను మాత్రం. అది ఇవ్వాలంటే పెద్ద బిన్ను మనం పెద్దది ఇవ్వాలి సార్. ఇది this can handle 1 ton sir. This can దీన్ని ఇప్పుడు చిన్నదైతే 3 lakhs అన్నారు సార్.
అప్పుడే what is the cost that?
ఇది మనం మాట్లాడాలి సార్, మాట్లాడి చేస్తాం sir. It will take 15 days to manufacture it
అయినా కూడా 1 ton వచ్చినా కూడా మళ్ళా మీకు ఇక్కడ పెట్టినా కూడా Everyday 1 ton కదా.
sir. Every day 1 ton sir, every day 1
That means 25 tons మీరు చేయాలా.
25 days it can do sir. అది rotation sir.
25 tons చేస్తే మళ్ళీ రొటేషన్లో వస్తూ ఉంటాయి అక్కడి నుంచి.
Output will be 1/3 sir. Output will be 1/3. Output
It's okay, but 25 tons 1/3 వస్తే 8 tons.
8 tons.
8 tons, what is the returns?
అదే సార్, 8 tons returns వచ్చేసి సార్, కంపోస్ట్ వచ్చేసి మనం అనుకునేది 12 rupees per KG వేసుకుందాం sir.
Okay,
So 8 tons into మనం 12 రూపీస్ వేసుకుంటాం సార్.
12,000.
ఒకటి. రెండోది leachate will come sir. So that
leachate ఎంత అమ్మగలుగుతారు?
leachate వచ్చేసి అదే సార్, బాటిల్ వాళ్ళ మీద 440 అన్నారు సార్.
నాలుగు.
మనం 50 రూపీస్ లెక్కన చెప్తున్నాం సార్. మనకు అయ్యే ఇన్పుట్ కాస్ట్ ఏమంటే సార్, ఇనాకులం డైలీ మనకి ఒక బ్యాగ్ వేయాల్సింది వస్తుంది సార్. దీనికి ఆల్మోస్ట్ 300
మెషిన్ ఆపరేషనల్ కాస్ట్ ఎంత?
సార్ దీనికి ఇది
రెండు aspects. What is the capital cost, what is the operation cost?
sir.
రెండో తీసేస్తే what is the profitability over a period of time? That is circular economy.
Right sir, right yeah sir,
నేను simple question. This is one initiative you are taking, that's very good.
yes
ఇప్పుడు మీకు దీంట్లో ఎక్విప్మెంట్ పెట్టాలంటే ఎంత కాస్ట్ అవుతుంది?
అవును
ఇక్కడ 25 డస్ట్బిన్స్ కావాలా.
ఇక్కడివి 1 టన్ అయినా అంటే 1 టన్ అయితే అక్కడి నుంచి రొటేషన్లో 26 డేకి వస్తుంది, అక్కడి నుంచి రొటేషన్ వెళ్ళిపోతుంది.
అవును అవును సార్, అవును సార్, అవును అవును సార్.
కానీ 25 1 టన్ వస్తే ఎంత వస్తుందో నాకు ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసి పెట్టండి.
చేస్తాం, చేస్తాం, చేస్తాం.
ఇప్పుడు మీరేంటా, మీరు కాంట్రిబ్యూషన్ ఏంటి? ఇప్పుడు దీన్ని మీరు రన్ చేసుకోగలుగుతారా? మీరు కూడా పెట్టుబడి పెట్టి మీరు సబ్సిడీ ఇస్తే
ఇస్తే ఒక మనిషిని అయితే మేము చేయగలమండి. ఈ కూరగాయల మార్కెట్ ఎవరికాళ్ళు 3 గంటలకు వస్తామండి, 7ంటికి మార్కెట్ అయిపోద్దండి, ఎవరికాళ్ళు వెళ్ళిపోతాం.
అట్ట కాదు కదా, మీరు కూడా ఒక అసోసియేషన్ పెట్టుకోవాలి కదా.
ఉందండి, ఉందండి.
క్రమశిక్షణ ఉంది, వాళ్ళు చేయాలా. అసోసియేషన్ పెట్టుకొని గవర్నమెంట్ ఇచ్చే సహాయం తీసుకొని మీ మనుషుల్ని పెట్టి మళ్ళా మీకు కొనే ఏర్పాట్లు మేము చేస్తాం. మార్క్ఫెడ్ వాళ్ళు కొంటారు. కొనిన తర్వాత మీరు కూడా ఒక బాధ్యత తీసుకొని పరిశుభ్రంగా ఉండాలి కదా ఆ ప్రాంతాలన్నీ.
అవునండి, అవునండి, అవునండి.
మీ వ్యాపారం కోసం వేరే వాళ్ళ ఆరోగ్యం చెడగొట్టకూడదు కదా.
అలాగేనండి, అలాగేనండి,
ఎక్కడ చూసినా చెత్త వేసి కుళ్ళు పెట్టేసి ఆ వాసన వచ్చి మీ ఆరోగ్యం పోయి వాళ్ళ ఆరోగ్యం పోయి అది కరెక్ట్ కాదు. అందుకే నేను ఏమంటున్నానంటే మేము ఒక ఫార్ములా వర్కౌట్ చేస్తాం, మీకు నష్టం రాకూడదు, ప్రభుత్వం కూడా చేసిన దానికి మీరు సహకరించాలి. ఇద్దరికి విన్ విన్ సిచ్యువేషన్ ఉండాలి.
అలాగేనండి, అలాగేనండి.
మీరు బాగుపడాలి, ప్రజల ఆరోగ్యం బాగుండాలి, ప్రభుత్వం చెప్పే మాట మీరు వినాలి.
ఈ మధ్యకాలంలో ఎమ్మెల్యే గారితో చెప్తే రోడ్డు వేయించేసారండి. ఆ రోడ్డు ఆ గోతులు గోతులు బాగుండేది కదండి. ఎమ్మెల్యే గారితో చెప్తే మున్సిపాలిటీ చెప్తే వేయించారు.
అన్ని పనులు చేస్తాం, మీరు కూడా వర్కౌట్ చేయండి. నేను ఒకటి చెప్తున్నా, సమాజంలో అందరిలో మార్పు రావాలి.
అలాగేనండి. అవునండి, అవునండి,
ఏదో ఇదేదో ఆఫీసర్ల బాధ్యత, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అంటే ఆయనకి ఏదో లాభం వస్తుంది, నాకేం లాభం వస్తుందని మీరు ఆలోచిస్తే కరెక్ట్ కాదు.
అవునండి,
మేము ఫెసిలిటేటరే, మేము ఇవన్నీ చేస్తూ ఉంటాం.
అవునండి,
మీరు వ్యాపారం చేస్తున్నారు, 10 రూపాయలు సంపాదించుకోవాలి. అదే సమయంలో మన సమాజం ఎట్లుందంటే ఇంట్లో చెత్తంతా ఊడుస్తారు, ఎత్తుకొచ్చి రోడ్డు మీద వేస్తారు, లేదంటే పక్కింట్లో వేస్తారు.
అవునండి.
మీరు కూడా రోడ్డు మీద కానీ పక్కింట్లో వేస్తే పక్క షాప్లో వేస్తారు.
ఏది కానీ ఇంటింటికి మున్సిపాలిటీ వారు ఇచ్చారు కదండి, అందులో వేసినే చేస్తున్నారండి.
ఇంకా పూర్తిగా జరగల,
సార్ చెప్పనే ఆయనకి తెలియదండి.
అవునండి.
రాని చెప్పనేమో.
ఇంకా పూర్తిగా జరగలేదు,
అవునండి, జరగలేదు, సక్సెస్ అవ్వలేదు,
అయింది,
సక్సెస్ కాలేదు.
పూర్తిగా సక్సెస్ కాదు.
అయింది, అయింది.
కొద్దిగా అయింది, 20, 30, 40 ఆ మున్సిపాలిటీలో ఉండే అధికారులు ప్రజాప్రతినిధులు బట్టి కొంతవరకు అయింది.
అవునండి,
అట్టగా నేను ఇప్పుడు ఎక్కడ చూసినా 100% కాదు.
100% అవ్వలేదు,
ఇప్పుడు చూశాను మీ ఊర్లో రోడ్లో నీళ్ళు నిలిచిపోయినా, ఏది మురికి కాలువల్లో.
80% కూడా అవ్వలేదు.
అవునండి.
మరి ఎట్లా ఇంకెక్కువ నీళ్ళు వచ్చిందనుకో ఎక్కడికి వస్తాయి? మీ ఇళ్ళ మీదకి వస్తాయి, మీ షాపుల మీదకి వస్తాయి.
ఇంకోటి అండి, చిన్న విషయం మీతో చెప్పాలండి. మాది పైడిపోరండి, పక్కనే విలేజ్. ప్రసాద్ గారు ఉన్నప్పుడు ఎవరికే పట్టాలు గట్రా ఎవరికి ఇవ్వలేదండి. ఇప్పుడు రాజకీయంగా అందరూ పట్టాలు ఇచ్చేయరు, మొత్తం మడుగంతా పూర్తి చేయరండి. డ్రైన్ అంతా అందరికి వెళ్ళిందండి, ఎక్కడి నుంచో వచ్చి డ్రైన్ అండి. ఇప్పుడు మొత్తం పూర్తి చేసుకుని మీరు వర్షాకాలంలో మునిగిపోతుందండి మొత్తం.
డ్రైన్లు పట్టాలు ఇచ్చేసారండి అది.
అన్నీ చేశారు, అవి కూడా తీసుకోండి, ఏం చేయాలో చేస్తాం.
ఎమ్మెల్యే చెప్తామండి.
అది పెట్టాం సార్
ఇది కూడా వర్కౌట్ చేయండి మీరు, నేను మాట్లాడతాను.
అలాగండి,
అలాగే సార్, అలాగే
దీన్ని ఒక పద్ధతి ప్రకారం తీసుకెళ్తాను.
అలాగండి.
అలాగే సార్.
ఓకే, thank you అమ్మా, thank you అమ్మా, thank you.
నమస్తే. మార్కెట్లోకి వస్తారా?
ఇంకా
ఒక రౌండ్ వేయండి రండి, మీరు వచ్చినట్టు.
మూవ్.
అలాగే.
జాగ్రత్త జాగ్రత్త.
వెళ్ళిందండి.
మీరు ఏం వాడతారు, మేము కూడా అదే వాడాలండి ఆరోగ్యానికి.
ఆరోగ్యానికా?
ఆయ్. జాగ్రత్త, గంట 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 గంట.
ఇది wholesale vegetable market sir.
ఏ ఇట్రా.
Wholesale vegetable market టౌన్లో ఉంది సార్ ఇది. 2000 టౌన్లో వీళ్ళందరినీ 2002లో
అరే గంటగా.
ఏ చేయొద్దు చేయొద్దు చేయొద్దు.
2002లో వీళ్ళందరూ కలిసి ఇక్కడ సైట్ ఇచ్చింది సార్. ఇది అందరూ కలిసి కొనుక్కొని ఇక్కడ చేస్తున్నారు సార్.
ఇవేనా షాపులు ఎంతేనా?
మార్నింగ్ 3 to 7 ఉంటుంది సార్ ఇది ఫ్యాక్టరీ టైం.
ఏ షాప్ ఇది?
ఆలు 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 షాప్ సార్.
ఆలునా?
అయ్యా
ఎక్కడి నుంచి తెప్పిస్తారు? ఎక్కడి నుంచి?
మహారాష్ట్ర,
మహారాష్ట్ర. ఎక్కడి నుంచి?
పశ్చిమ బెంగాల్.
ఏంటమ్మా ఏం చదువుతున్నావు? ఏం చదువుతున్నావు? Degree first year.
నేను ఎక్స్ఎంపీకి ఉండాలి సార్, ఎక్స్ఎంపీకి ఉండాలి టీడీపీ 2014.
ఓకే. ఏ సబ్జెక్ట్ అమ్మా?
బీసీఏ తీసుకుంటా.
ఓకే అమ్మా, బీసీఏ. Thank you అమ్మా. గుడ్.
సార్ సార్ చిన్నప్పటి నుంచి మీ అమ్మాయిని సార్ ఫోటో సార్ నాకు.
టైం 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 తక్కువ ఉంది. Thank you అమ్మా. Sir sir sir
ఎంత సార్?
బాబు గారు నమస్కారం అయ్యా, చిన్న విన్నపం సార్. మా శెట్టిబలిజ కులానికి మీరు షాపులు ఇచ్చారండి, మా కులం అంతా మీకు రుణపడి ఉంది సార్, అందుకు ధన్యవాదాలు సార్.
thank you అమ్మా.
కానీ ఆ షాపులు నరసాపురం నియోజకవర్గంలో 3 షాపులు కూడా శెట్టిబలిజ కులస్తులు రాకుండా బినామీ పేరు మీద వచ్చేసింది సార్. మేము డబ్బులు లాసిపోయామండి, ఆ క్యాష్కు ఉపయోగపడేలా లేదు సార్.
నేను ఎంక్వైరీ చేస్తాను,
ఎంక్వైరీ చేయించండి సార్.
బస్సా కారా?